యోంతః ప్రవిశ్య మమ వాచమిమాం ప్రసుప్తాం సంజీవయత్యఖిలశక్తిధరస్వధామ్నా అన్యాంశ్చ హస్తచరణశ్రవణత్వగాదీన్ ప్రాణాన్నమో భగవతే పురుషాయ తుభ్యం. ప్రాణాన్నమో భగవతే పురుషాయ తుభ్యం. ధ్యేయః సదా సవితృమండలమధ్యవర్తీ నారాయణః సరసిజాసనసన్నివిష్టః కేయూరవాన్ మకరకుండలవాన్ కిరీటీ హారీ హిరణ్మయవపుర్ధృతశంఖచక్రః. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అస్మత్ శ్రీ గురుచరణారవిందాభ్యాం నమః. యదక్షరం భూతకృతం విశ్వే దేవా ఉపాసతే మహర్షిమస్య గోప్తారం జమదగ్నిమకుర్వత. ఇంతవరకు మనకి అగ్నుల గురించి, గంధర్వుల గురించి, వాయువుల గురించి, మేఘాల గురించి మనకి తెలియజేసి, ఇప్పుడు అసలు వేదము యొక్క ఆవిర్భావము, సంప్రదాయము ఏ విధంగా ఉన్నది అనే విషయాన్ని ఈ మంత్రాల ద్వారా మనకి వేదం తెలియజేస్తోంది. యదక్షరం భూతకృతం. అక్షరం అనగా నాశనం లేనటువంటి వస్తువు. ఈ లోకంలో నాశనం లేనటువంటి వస్తువు ఏది అంటే ఏదీ లేదు. అన్ని వస్తువులు నాశనమైపోయేవే. నాశనం లేని పదార్థము ఒక్క పరమాత్మ వస్తువు మాత్రమే. యజ్జన్యం తదనిత్యం అని శాస్త్ర నియమము. ఆ ప్రకారంగా ఈ జగత్తు కూడా ప్రళయకాలంలో నాశనమైపోతుంది. నాశనం కానటువంటిది ఆ పరబ్రహ్మ వస్తువు మాత్రమే. ఆయన నిత్యమైన వాడు, శుద్ధమైన వాడు, స్వప్రకాశవంతుడు. అటువంటి ఆ పరమాత్మ నుండి నిశ్వాస రూపములుగా ఆవిర్భవించినాయి వేదాలు. ఆ పరమాత్మ ఇంకా ఎటువంటి వాడు అనంటే భూతకృతం అని అన్నారు. ఈ పదం వినగానే మనకి భూతాల చేత చేయబడినవాడు, నిర్మించబడినవాడు అనే అర్థం మనకి అనిపిస్తూ ఉంటుంది. కానీ ఆ అర్థం కాదు ఇక్కడ. భూతకృతం అనగా ఆ పరమాత్మే పంచభూత స్వరూపంగా ఆయన ఆవిర్భవించినాడు. అసద్వా ఇదమగ్ర ఆసీత్ తతో వై సదజాయత తదాత్మానగ్స్వయమకురుత. ఆ పరమాత్మే ఈ పంచభూత స్వరూపంగా మనకి ప్రకాశిస్తున్నాడు. ఆకాశాద్వాయోరగ్ని, ఈ విధంగా పాంచభౌతికమైనటువంటి ప్రపంచాన్ని కూడా ఆయనే ఆ ప్రపంచంలోకి ప్రవేశించి ఆయన యొక్క అనుగ్రహంతో ఈ ప్రపంచానంతటినీ కూడా నడిపిస్తున్నాడు అని మనకు అర్థమవుతోంది. యదక్షరం భూతకృతం విశ్వే దేవా ఉపాసతే.
అటువంటి నాశరహితమైనటువంటి ఆ పరమాత్మ యొక్క స్వరూపాన్ని సమస్త దేవతలందరూ కూడా వాళ్ళ యొక్క పురుషార్థ సిద్ధి కోసం వాళ్ళు ప్రతినిత్యము ఉపాసన చేస్తూ ఉన్నారు. ఎవరు అనంటే దేవేంద్రుడు, అగ్ని, వరుణుడు, వాయువు వీళ్ళందరూ కూడా ఆ పరమాత్మ యొక్క స్వరూపాన్ని తెలుసుకొని ఆ పరమాత్మనే ధ్యానిస్తూ ఉన్నారు. మహర్షిమస్య గోప్తారం, ఇది చాలా ఉత్తమమైనటువంటి విద్య, దీన్ని బ్రహ్మ విద్య అని అంటారు. ఉపనిషత్తుల్లో దీన్ని పరవిద్యగా ఉపనిషత్తు చెప్పింది, ముండకోపనిషత్తు. అందులో లోకంలో రెండే రెండు విద్యలున్నాయి. ఒకటి అపరావిద్య, రెండవది పరావిద్య. అపర విద్యలో ఈ ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వణవేదము, అలానే శిక్షాకల్పము, శిక్షా, వ్యాకరణం, ఛందో, నిరుక్తం, జ్యోతిషము, ఇవన్నీ కూడా అపర విద్యల కిందకే వస్తాయి. ఏదైతే నాశరహితమైనటువంటి పరమాత్మ యొక్క స్వరూపాన్ని బోధించే విద్య ఏదైతే ఉన్నదో ఆ విద్యకే పరవిద్య అని పేరు. ఆ పరవిద్యను తెలుసుకోవటం వల్ల మానవుడికి మోక్షం లభిస్తుంది. ఆ పరవిద్య పరమాత్మ యొక్క స్వరూపాన్ని బోధిస్తుంది. అందువల్ల చాలా ఉత్తమోత్తమమైనటువంటి విద్య అని మనకి ఉపనిషత్తులన్నీ కూడా బోధించినాయి. అటువంటి ఆ ఉత్తమమైనటువంటి విద్యని భావితరాలకి అందించాలనే సంకల్పంతో ఈ దేవేంద్రుడు మొదలైనటువంటి దేవతలందరూ కూడా మహర్షులను ఆశ్రయించి ఈ విద్యని మీరు రక్షించండి, మీరు శిష్యులకి బోధించండి, తద్వారా భావితరాలకు అందుతుంది అని వాళ్ళతో మాట్లాడి, ఇది చాలా గోప్యమైనటువంటి విద్య, అందువల్లనే ఈ విద్యని ఎవరికి వారు చదువుకోకూడదు, ఒక గురువుని ఆశ్రయించి ఆ గురువు ద్వారా ఈ విద్యను మనం పొందాలి అని మనకి ఉపనిషత్తులు కూడా బోధించినాయి. తద్విజ్ఞానార్థం సగురుమేవాభిగచ్చేత్ సమిత్పాణి శ్రోత్రియం బ్రహ్మనిష్టం అని. అలాగే ఈ విద్య ఎవరికైతే కావాలనుకుంటున్నారో వాళ్ళు స్వయంగా గురువు గారి దగ్గరికి వెళ్ళి నాకు ఈ విద్యను బోధించవలసింది అని అడగాలి, ప్రార్థించాలి. ఎందుకు ప్రార్థించాలి అనంటే నాపృష్ట కస్కిచిత్ బ్రూయాత్ అని ఒక ధర్మశాస్త్రం ఉన్నది. అడగకుండా ఏ విషయాన్ని చెప్పకూడదు అనే ధర్మశాస్త్రం. అందులోనూ ఈ బ్రహ్మ విజ్ఞానానికి సంబంధించిన విషయంలో అడగకుండా ఎవరికి చెప్పకూడదు. చాలా గుహ్యాతి గుహ్యకరమైనటువంటి ఈ విద్య. మనకి భగవద్గీతలో కూడా పరమాత్మ అర్జునుడికి బ్రహ్మ విద్యను బోధించి ఈ విద్య చాలా రహస్యమైనది అని ఆ మాట కూడా చెప్పారు. అందువల్ల ఆ విద్యని మీరు చాలా రహస్యంగా ఉంచుతూ రక్షించి భావితరాలకు అందించండి అని దేవేంద్రాదులు జమదగ్ని మొదలైనటువంటి మహర్షులందరికీ కూడా అందులో వాళ్ళని నియమించేలాగా చేశారు. ఆ మహర్షులందరూ కూడా వాళ్ళ శిష్యులకి ఈ మంత్రాలన్నింటినీ కూడా ఉపదేశించారు, ఈ రహస్య విజ్ఞానాన్ని బోధించారు. వాళ్ళు వాళ్ళ శిష్యులకి, వాళ్ళు వాళ్ళ శిష్యులకి ఈ విధంగా క్రమంగా మనకి ఈ రోజు వరకు ఆ విద్య మనకి లభిస్తూ ఉన్నది. జమదగ్నిరాప్యాయతే ఛందోభిశ్చతురుత్తరై రాజ్ఞ సోమస్య తృప్తాసహ. ఇదే విషయంలో మనకి మరొక మంత్రం కనిపిస్తుంది. యామృషయో మంత్రకృతో మనీషిణః అన్వైచ్ఛన్ దేవాస్తపసాశ్రమేణ తాన్ దేవీం వాచగుం హవిషా యజామహే సానో దధాతు సుకృతస్య లోకే అని వాగ్దేవతకు సంబంధించినటువంటి మంత్రం ఇది. ఈ మంత్రంలో మహర్షులందరూ కూడా వాళ్ళు తపస్సు చేసి వాళ్ళ యొక్క తపశ్శక్తితో వాగ్దేవతని స్తోత్రం చేసి వాగ్దేవత యొక్క అనుగ్రహాన్ని పొంది ఈ వేదాలు, ఈ శాస్త్రాలు, ఈ విజ్ఞానాన్ని అంతటినీ కూడా వాళ్ళు పొందినట్లుగా మనకు కనిపిస్తోంది. ఆ మహర్షులు దివ్యజ్ఞాన సంపన్నులు, చాలా బుద్ధిమంతులు, తపస్సంపన్నులు కాబట్టి వాళ్ళు వాళ్ళ యొక్క తపశ్శక్తితో దివ్య దృష్టితో పరమాత్మ నుండి ఆవిర్భవించినటువంటి ఆ వేదాలన్నిటినీ కూడా వాళ్ళు గ్రహించారు. అందువలనే ఈ వేదాలకి అపౌరుషేయములు అని పేరు. మామూలుగా పురాణాలు వ్యాస మహర్షి రచించినట్లుగా మనకందరికీ తెలుసు. అలానే వాల్మీకి రామాయణం వాల్మీకి మహర్షి రచించారని, అలానే కొన్ని కొన్ని గ్రంథాలు ఫలానా వారు రచించారని మనందరికీ తెలుసు. ప్రతి గ్రంథానికి ఒక గ్రంథకర్త ఉన్నట్లుగా మనందరికీ తెలుసు. ఈ వేదాల దగ్గరకు వచ్చేటప్పటికల్లా ఈ వేదాలు ఎవరు రచించారు అనంటే వీటిని ఎవరూ రచించలేదు. సృష్టి ప్రారంభంలో పరమాత్మ నిశ్వాస రూపములుగా ఆవిర్భవించినాయి అంతే. అందువల్ల వీటికి అపౌరుషేయములు అని పేరు. ఇటువంటి అపౌరుషేయమైనటువంటి విజ్ఞానాన్ని ఆ మహర్షులు వాళ్ళ యొక్క తపశ్శక్తితో వాళ్ళు గ్రహించారు. అదే మనకి స్మృతి వాక్యం చెప్తుంది. యుగాంతే అంతర్హితాన్ వేదాన్ సేతిహాసాన్ మహర్షయ లేభిరే తపసాపూర్వం అనుజ్ఞాతా స్వయంభువ అని మనకి ధర్మశాస్త్రం చెప్తోంది. బ్రహ్మగారి యొక్క ఆదేశాన్ని అనుసరించి సృష్టి ప్రారంభంలో పరమాత్మ నుండి ఆవిర్భవించినటువంటి ఆ వేదాలని వాళ్ళ తపశ్శక్తితో వాళ్ళు గ్రహించారు అని మనకి ఆ స్మృతి వాక్యం చెప్తోంది. ఆ ప్రకారంగా జమదగ్ని మొదలైనటువంటి మహర్షులందరూ కూడా ఈ వేద విజ్ఞానాన్ని, ఆ పరమాత్మ యొక్క స్వరూప విజ్ఞానాన్ని శిష్య ప్రశిష్యుల ద్వారా లోకానికి అందించారు. వాళ్ళు ఆ మంత్రాలని శిష్యులకి ఉపదేశించారు. జమదగ్నిమకుర్వత జమదగ్నిరాప్యాయతే ఛందోభిశ్చతురుత్తరైః.
ఎటువంటి మంత్రాలను వాళ్ళు ఉపదేశించారు అనంటే ఛందోబద్ధమైనటువంటి మంత్రాలని వాళ్ళు ఉపదేశించారు. గాయత్రి, త్రిష్టుపు, జగతి ఇటువంటి ఛందస్సులతో కూడినటువంటి మంత్రాలని వాళ్ళు వాళ్ళ శిష్యులకి ఉపదేశించారు. ఆ మంత్ర అనుష్ఠాన క్రమాన్ని కూడా వాళ్ళు ఉపదేశించారు. ఇటువంటి విలువైన ఈ మంత్రాలన్నిటి అన్నీ కూడా ఆ మహర్షుల ద్వారా తెలుసుకున్నటువంటి ఆ శిష్యులు ఏం చేశారు అనంటే బ్రహ్మణా వీర్యావత ఆ మంత్రాలని బాగా అధ్యయనం చేశారు, స్వాధీనపరుచుకున్నారు, అనుష్ఠానం చేశారు, మంత్రసిద్ధిని పొందారు. అటువంటి సిద్ధిని పొందిన మంత్రాలతో వాళ్ళు వేదం చెప్పినటువంటి యజ్ఞయాగాది కర్మానుష్ఠానాన్ని చేశారు. అంటే సోమయాగం అనుష్ఠించారు, అలానే వాజపేయాన్ని అనుష్ఠించారు, అలానే మహాగ్నిచయనాన్ని అనుష్ఠించారు. ఇలా అగ్నిహోత్రం దగ్గర నుంచి సత్రయాగం వరకు ఎన్ని కర్మలైతే వేదం చెప్పిందో అన్ని కర్మలని వాళ్ళు అనుష్ఠించారు. అనుష్ఠించి వాళ్ళు ఎటువంటి సామర్థ్యాన్ని, ఎటువంటి అనుభవాన్ని పొందారు అనంటే రాజ్ఞ సోమస్య తృప్తాసహ, మేము ధన్యులమైనాము, చాలా తృప్తిగా ఉన్నారు వాళ్ళు. ఆ తృప్తిగా ఉన్నటువంటి మనస్సుతో ఎంతో ఆనందపడుతూ మేము ధన్యులమైనాము అని అనుకున్నారు వాళ్ళు. ఎందుకు ఆ ధన్యత ఎలా వచ్చింది అనంటే సోమయాగంలో దేవతలకి అత్యంత ప్రీతికరమైనటువంటి సోమరసాన్ని హవిస్సుగా ఆహుతిగా ఇచ్చి ప్రసాదంగా కొద్దిగా స్వీకరిస్తారు ఆ యజ్ఞం చేసేటటువంటి ఋత్విక్కులు. ఆ ప్రసాదంగా స్వీకరించినటువంటి ఆ సోమరసాన్ని స్వీకరించిన తరువాత అందరూ కూడా వాళ్ళ యొక్క ఆనందాన్ని ప్రకటన చేస్తారు. అపామసోమమృత అభూమా అదర్ష్మజ్యోతిరవిదామదేవాన్ కిమస్మాన్ కృణవదరాతి కిముధూర్తిరమృతమర్త్యస్య. మేము ఈ సోమరసాన్ని ప్రసాదంగా స్వీకరించాము, సోమపానం చేశాము, మేము అమృతలమైపోయినాము, మరణరాహిత్యం మాకు లేదు అని ఈ విధంగా ఆనందాన్ని ప్రకటన చేస్తారు ఆ మంత్రాలతో. ఆ విధంగా ఇక్కడ రాజ్ఞ సోమస్య తృప్తాసహ, మహర్షులు బోధించినటువంటి మంత్రాలతో యజ్ఞయాగాది కర్మానుష్ఠానాన్ని చేసి ఎంతో సంతృప్తితో మేము ధన్యులమైనాము, కృతకృత్యులమైనాము అనే ఆనందాన్ని ప్రకటన చేస్తున్నారు వాళ్ళందరూ. కానః ప్రదిశో దిశః, కేవలం యజ్ఞానుష్ఠాన మహిమ వల్ల కేవలం మేం మాత్రమే ఆనందంగా ఉండటం కాక మా చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కూడా, అన్ని దిక్కులలో ఉన్న వాళ్ళందరూ కూడా ఆనందంగా ఉన్నారు, సుఖంగా ఉన్నారు అని ఇక్కడ ఈ మంత్రం ద్వారా మనకి తెలియజేస్తోంది. శివానః ప్రదిశో దిశః, ఆ తర్వాత తచ్చంయోరావృణీమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే దైవీ స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వంజిగాతు భేషజం షన్నో అస్తు ద్విపదే శంచతుష్పదే సోమపా అసోమపా ఇతి నిగద వ్యాఖ్యాతాః. ఈ ప్రకారంగా వేదం యొక్క ఆవిర్భావాన్ని, వేదం యొక్క సంప్రదాయాన్ని మనకి రెండు మంత్రముల ద్వారా తెలియజేసి ఆ తర్వాత అగ్నిదేవుణ్ణి ప్రార్థించేటటువంటి ప్రార్థన ఈ మంత్రంలో మనకు కనిపిస్తోంది. తచ్చంయోరావృణీమహే, శం అనగా మన శరీరంలో సంక్రమించినటువంటి రోగములు, ఆ రోగములు నివారణ అయ్యే మార్గము మనం వెతుక్కోవాలి. ఆ రోగము ఎలా నివారణ అవుతుంది, ఆ రోగాన్ని నివారణ చేసేటటువంటి కారణభూతుడు అగ్నిదేవుడు. ఆ అగ్నిదేవుని యొక్క అనుగ్రహం వల్ల ఆ రోగం నివారణ అవుతుంది. ఈ విషయము మనకి శం అనే శబ్దంతో మనకి తెలియబడుతోంది. అలానే యోహ అంటే మనకి భవిష్యత్తులో వచ్చేటటువంటి వ్యాధులు, రోగాలు వీటన్నిటినీ కూడా నివారించేటటువంటి అగ్నిదేవుడు. అటువంటి అగ్నిదేవుణ్ణి ఈ విధంగా ప్రార్థిస్తున్నారు. నా శరీరంలో సంక్రమించినటువంటి రోగాలన్నీ కూడా పోవాలి, ఇటుపైన ఎటువంటి రోగాలు నాకు రాకుండా ఉండాలి అని ఈ రెండు విధములైనటువంటి ప్రార్థనలతో ఆ అగ్నిదేవుణ్ణి ప్రార్థిస్తున్నారు. తచ్చంయోరావృణీమహే గాతుం యజ్ఞాయ, మేము ఈ ఆరుణకేతుకానికి సంబంధించినటువంటి కర్మానుష్ఠానంలో మేము ప్రవర్తిస్తున్నాము. ఈ కర్మని ఏ విధంగా మేము అనుష్ఠించాలి, ఏ విధంగా మేము సమాప్తి చేయాలి అనే విజ్ఞానాన్ని మాకు బోధించు. అంతేకాకుండా ఈ యజ్ఞం చేసిన తర్వాత మళ్ళీ మళ్ళీ మేము యజ్ఞాలు చేస్తూ ఉండాలి, మళ్ళీ మళ్ళీ మేము నిన్ను ఆరాధిస్తూ ఉండాలి, అటువంటి మార్గాన్ని కూడా మాకు బోధించు అని మళ్ళీ ప్రార్థిస్తున్నారు. గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే. అలానే ఎవరైతే ఈ యజ్ఞం చేస్తూ ఉంటారో యజ్ఞం చేసేటటువంటి యజమానికి సంబంధించినటువంటి మార్గాన్ని కూడా మాకు బోధించు. అంటే యజ్ఞానుష్ఠానం వల్ల ఎటువంటి ఫలం లభిస్తుంది ఆ యజమానికి, ఆ విషయాన్ని కూడా మాకు బోధించు అని ప్రార్థిస్తున్నారు. గాతుం యజ్ఞపతయే దైవీ స్వస్తిరస్తునః, మాకు దేవతల యొక్క అనుగ్రహము మాకు ఎల్లప్పుడూ కూడా ఉండాలి. దేవతలు మమ్మల్ని ఎప్పుడూ కూడా మంగళాశాసనాలతో అనుగ్రహిస్తూ ఉండాలి. స్వస్తిర్మానుషేభ్యః, లోకంలో ఉండేటటువంటి సమస్త ప్రాణివర్గానికి మంచి జరగాలి, ఎప్పుడూ కూడా మంగళం కలుగుతూ ఉండాలి. ఊర్ధ్వంజిగాతు భేషజం షన్నో అస్తు ద్విపదే శంచతుష్పదే.
ఎప్పుడూ కూడా మాకు ఈ కర్మానుష్ఠాన ఫలము ఒక భేషజంగా, ఒక ఔషధంలాగా మాకు లభిస్తూ ఉండాలి. మాకు ఎప్పుడు కూడా అనారోగ్యం చేయకూడదు, మేము ఆరోగ్యవంతులుగా ఉండాలి అని ప్రార్థన. షన్నో అస్తు ద్విపదే ఏషం చతుష్పదే, మాకు సంబంధించినటువంటి ద్విపాత్ పశువులు అనగా మానవులందరూ కూడా క్షేమంగా ఉండాలి. అలానే మాకు సంబంధించిన పశు సంపద చతుష్పాత్ పశువులు అన్నీ కూడా క్షేమంగా సుఖంగా ఉండాలి అని ఈ మంత్రంలో ఆ ప్రార్థన కనిపిస్తోంది. ఈ మంత్రం మనకి లోకంలో ఎక్కువగా శాంతి మంత్రంగా ప్రసిద్ధిగా మనకి వినబడుతూ ఉంటుంది. ఆ తర్వాత సోమపా అసోమపా ఇతి నిగద వ్యాఖ్యాతాః. సోమపానం చేసేవాళ్ళు మానవులు, సోమపానం చేయనటువంటి వాళ్ళు పశువులు, వీళ్ళందరూ కూడా సుఖంగా క్షేమంగా ఉండాలి అని ప్రార్థించి ఇంతవరకు చెప్పినటువంటి అగ్నికి సంబంధించిన విశేషాలు, గంధర్వులకు సంబంధించిన విశేషాలు, వాయువుకి సంబంధించిన విశేషాలు, మేఘాలకు సంబంధించినవి ఇవన్నీ కూడా ఇంతటితో పూర్తయిపోయినాయి అని ఈ మంత్రం ద్వారా సమాప్తి చేస్తోంది. ఆ తర్వాత సహస్రవృదియం భూమి పరం వ్యోమ సహస్రవృతు అశ్వినా భుజ్యూనా సత్యా విశ్వస్య జగతస్పతి. ఈ ప్రకారంగా వెనకటి మంత్రాలతో దేవతల యొక్క విశేషాలని మనకి తెలియజేసి స్వర్గలోక భూలోకాలకు సంబంధించిన విషయాలను మనకి తెలియజేయటానికి ప్రారంభిస్తోంది వేదం. అందులో మొట్టమొదటగా సహస్రవృదియం భూమి పరం వ్యోమ సహస్రవృతు. భూలోక స్వర్గలోకాలు ఈ రెండింటినీ కూడా అశ్వినీ దేవతలతో సమానంగా పోల్చి ఇక్కడ స్తోత్రం చేస్తోంది వేదం. సహస్రవృదియం భూమి, ఈ భూమిని అనేక మంది ప్రార్థిస్తూ ఉంటారు, అనేక మంది ఆశ్రయిస్తూ ఉంటారు. ఈ భూమి నుండే కదా అన్ని రకాల ఆహార పదార్థాలు అవన్నీ కూడా అందరికీ లభించేది. అందువల్ల భూమిని ప్రార్థిస్తూ ఉంటారు. భూమి అనుగ్రహం వల్ల అందరూ ఆహార పదార్థాలని పొంది సంతోషంగా ఉంటూ ఉంటారు. అలానే స్వర్గలోకాన్ని కూడా ఆశ్రయిస్తూ ఉంటారు. ఎందుకోసం అనంటే స్వర్గలోకం నుండి వర్షం పడితేనే భూమి మీద ఆహార పదార్థాలన్నీ కూడా పండేవి. అందువల్ల ఈ రెండు లోకాలని అందరూ కూడా ఆశ్రయిస్తూ ఉంటారు, ప్రార్థిస్తూ ఉంటారు. అశ్వినా భుజ్యూనా సత్యా, ఈ రెండు లోకాలు ఎటువంటివి అనంటే అశ్వినీ దేవతలతో సమానమైనవి. అశ్వినీ దేవతలనగా దేవలోకంలో ఉండేటటువంటి వైద్యులు, వాళ్ళ యొక్క అనుగ్రహంతో రోగాలన్నీ కూడా నయమైపోతూ ఉంటాయి.
అందరూ కూడా ఆరోగ్యవంతులు అవుతూ ఉంటారు. ఈ విధంగా అందరికీ ఆరోగ్యాన్ని అనుగ్రహించి అందరికీ ఉపకారం చేస్తూ ఉంటారు. ఈ స్వర్గలోక భూలోకాలు ఈ రెండింటినీ కూడా అశ్వినీ దేవతలతో పోల్చడం వల్ల ఈ రెండు లోకాలు అందరికీ ఆహార పదార్థాలు ఇచ్చి ఉపకారం చేస్తూ ఉంటాయి కాబట్టి ఇవి కూడా అశ్వినీ దేవతలతో సమానమే అని వేదం చెప్పింది. ఆ తర్వాత భుజ్యు నాసత్య, అశ్వినీ దేవతలకి నాసత్య అని పేరుంది. అంటే అసత్యమైనటువంటి విషయాలు వాళ్ళ దగ్గర ఏమీ ఉండవు, అందువల్ల వాళ్ళకి ఆ పేరు వచ్చింది. వాళ్ళు సమస్త మానవాళి యొక్క ఆరోగ్యాన్ని కాంక్షిస్తూ ఉంటారు. ఎవరికైతే అనారోగ్యం చేస్తుందో వాళ్ళకి చికిత్స చేసి చికిత్సా విధానం ద్వారా వాళ్ళకి ఆరోగ్యాన్ని అందిస్తూ ఉంటారు. ఈ ప్రకారంగా వాళ్ళు ఈ సమస్త ప్రపంచాన్ని పరిపాలిస్తూ ఉంటారు కాబట్టి విశ్వస్య జగతస్పతి అని ఆ అశ్వినీ దేవతలని స్తోత్రం చేసింది వేదం. ఆ తర్వాత జాయా భూమి పతిర్వ్యోమ మిథునంత అతుర్యథు పుత్రో బృహస్పతి రుద్ర సరమా ఇతి స్త్రీపుమం. ఈ ప్రకారంగా స్వర్గలోక భూలోకాలని అశ్వినీ దేవతలుగా స్తోత్రం చేసి ఇప్పుడు మళ్ళీ ఆ రెండు లోకాలనే దంపతులుగా స్తోత్రం చేస్తోంది. ఏ విధంగా అనంటే జాయా భూమి పతిర్వ్యోమ మిథునంత అతుర్యథు. ఈ భూలోకంలో సమస్త మానవులందరూ కూడా పుడుతూ ఉంటారు, సమస్త ప్రాణివర్గము పుడుతూ ఉంటుంది కాబట్టి ఆ పృథివీ భూమి భార్యతో సమానం, భార్యాస్థానంలో ఉన్నది. స్వర్గలోకము దేవతలందరినీ కూడా పరిపాలిస్తూ ఉంటుంది కాబట్టి ఆ స్వర్గలోకము భర్తృస్థానంలో ఉన్నది. ఈ దంపతులిద్దరికీ కూడా సంతాన రూపంగా బృహస్పతి అనేటటువంటి పుత్రుడు కలిగాడు. ఆ తర్వాత రుద్రుడు, రుద్రుడు అనగా రుద్రశబ్దానికి అగ్ని, అగ్నిదేవుడు అని అర్థం మనం చెప్పుకోవాలి. వీళ్ళిద్దరూ పుత్రులుగా జన్మించారు. సరమా ఇతి స్త్రీపుమం, ఒక కూతురు కూడా జన్మించింది. ఆ కూతురు పేరు సరమ. ఆ సరమ అనగా వేది. ఈ వేది శబ్దానికి అర్థం ఏమిటి అని అంటే, మామూలుగా యజ్ఞయాగాది క్రతువులలో త్రేతాగ్నులు మనకు కనిపిస్తూ ఉంటాయి. ఆహవనీయము, గార్హపత్యము, దక్షిణాగ్ని. ఆహవనీయానికి గార్హపత్యానికి మధ్యలో ఉండే ఖాళీ ప్రదేశాన్ని వేది అనే శబ్దంతో వ్యవహరిస్తూ ఉంటారు. ఆ ఖాళీ ప్రదేశంలోనే దేవతలకి సమర్పించేటటువంటి హవిర్భాగాలని ఉంచి ఆ తర్వాత దేవతలకి సమర్పిస్తూ ఉంటారు. దేవతలు కూడా వచ్చి ఆ వేదిలో కూర్చొని స్వయంగా ఆ ఆహుతులని స్వీకరిస్తూ ఉంటారని మనకి వేదాలు మనకి బోధిస్తున్నాయి. ఆ ప్రకారంగా చూసినట్లయితే దంపతి రూపంగా ఉన్నటువంటి ఈ భూలోక స్వర్గలోకాలకి ఇద్దరు కుమారులు ఒక కుమార్తె పుట్టినట్లుగా ఈ మంత్రం మనకి స్తుతించింది. ఆ తర్వాత శుక్రం వా మన్యద్యజతం వా మన్యత్ విషురూపే అహనీద్యౌరివస్థ విశ్వాహి మాయా అవథస్వధావంతౌ భద్రావాం పూషణా విహరాతిరస్తు. స్వర్గలోక భూలోకాలని దంపతి రూపంగా స్తోత్రం చేసి ఆ తర్వాత మంత్రంతో అహోరాత్ర రూపంగా స్తోత్రం చేస్తోంది వేదం. అహోరాత్రములు అనగా పగలు రాత్రి ఈ రెండు కలిపితే ఒక రోజు. ఈ రెండు స్వరూపాలుగా ఆ స్వర్గలోకాన్ని భూలోకాన్ని స్తోత్రం చేస్తోంది. శుక్రం వా మన్యద్యజతం వా మన్యత్ విషురూపే అహనీద్యౌరివస్థ. ఇందులో పగలు తెల్లగా ఉంటుంది, రాత్రి నల్లగా ఉంటుంది. స్వర్గలోకము పగటితో సమానము, ఎందుకంటే తెల్లగా ఉంటుంది కాబట్టి. భూలోకమేమో రాత్రితో సమానము, నల్లగా ఉంటుంది కాబట్టి. ఈ భూమి కూడా కొన్ని కొన్ని చోట్ల నల్లగా ఉన్నట్లుగా మనకు కనబడుతూ ఉంటుంది. అటువంటి అహోరాత్ర స్వరూపములుగా స్వర్గలోక భూలోకాన్ని స్తోత్రం చేసి విషురూపే అహని ద్యౌరివాసి, మీరిద్దరూ కూడా విలక్షణమైనటువంటి స్వభావం కలవారు. అలాగే ద్యౌరివాసి అని స్తోత్రం చేసింది. ఆకాశంలో ఆదిత్యుడు సూర్యుడు సంచరిస్తూ ఉంటాడు. ఆయన జగత్తుని ప్రకాశింపజేస్తూ ఉంటాడు. ఆయన జగత్తుని ప్రకాశింపజేసే విషయంలో పక్షపాతం లేకుండా ప్రకాశింపజేస్తూ ఉంటాడు. అంటే ఫలానా ప్రదేశంలోనే వెలుగుని ప్రసరించాలి, ఫలానా ప్రదేశంలో వెలుగు ఉండకూడదు అనేటటువంటి ఇటువంటి ఆలోచన లేకుండా అంతటా ఈ ప్రపంచం అంతటా కూడా తన వెలుగుని నింపుతూ ఉంటాడు ఆ సూర్యుడు. అదేవిధంగా ఈ స్వర్గలోకము భూలోకము ఈ రెండు లోకాలు కూడా పక్షపాతం లేకుండా అందరికీ ఆహార పదార్థాలని ఇచ్చి అందరికీ సహకరిస్తూ ఉంటాయి.